చంద్రబాబు నాయుడు అలవి కాని హామీలు ఇచ్చారని ఆ హామీలు నెరవేరకపోతే ప్రజల నుంచే తిరుగుబాటు తప్పదని రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గం వైఎస్ఆర్ సిపి ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్ అన్నారు చాగల్లు మండల వైసీపీ అధ్యక్షులు మల్లేశ్వరరావు అధ్యక్షతన శనివారం చాగలిలో స్థానిక కళ్యాణ మండపంలో కార్యకర్తల సమావేశం జరిగింది సమావేశానికి ముఖ్య అతిథిగా వైఎస్ఆర్ సిపి రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్ కొవ్వూరు ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు తలారి వెంకట్రావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు డాక్టర్ గూడూరి శ్రీనివాస్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి చేసేవి మాత్రమే ప్రజలకు చెప్పారన్నారు ఎన్నికల్లో గెలుపు ఓటమిలో సహజమని ఓట్లు పడ్డాయంటే అన్ని వర్గాల వారు మనకు ఓట్లు వేశారని వారికి మనకి కేవలం ఐదు శాతం ఓటింగ్ తేడా ఉందని కుంగిపోవాల్సిన పని లేదన్నారు చంద్రబాబు నాయుడు అలవి కాని కానీ హామీల ప్రలోభానికి జనం గురయ్యారని అనిపిస్తుందన్నారు చంద్రబాబు దుష్ప్రచారం చేశారని అన్నారు నెక్కడానికి వంద కారణాలు ఓడిపోవడానికి కూడా కారణాలు సో ఓడిపోయాను కదా అని చెప్పేసి మనం మనం డిసపాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు మనకి వాళ్ళు అని ఎప్పుడు భావం పెట్టుకోకండి ఆ కేటగిరీ లేదు ఉద్యోగస్తులు లేదు మనకి నలభై పర్సెంట్ ఓటింగ్ శాతం ఉంది ఓన్లీ మనకి అధికారంలో తెలుగుదేశం పార్టీకి ఓన్లీ కేవలం ఐదు పర్సెంట్ శాతం మాత్రమే డిఫరెన్స్ గతంలో మనం ఒక్క పోటీ చేసినప్పుడు మనకి యాభై శాతం వచ్చింది అప్పుడు తెలుగుదేశం ఫార్టీ పర్సెంట్ అంటే మనం పది శాతం ఎక్కువ ఇప్పుడు అధికారంలోకి వచ్చి కేవలం ఎక్కువ కూడా నిజపాటు అయిపోయి మన పెరుగు పోవాల్సిన అవసరం లేదు మనం స్టిల్ అందరికీ ఓటేశారు అన్ని వాళ్ళు ఉద్యోగస్తులు కూడా ఓటేసారు లేకపోతే వాళ్ళు ఫార్టీ పర్సెంట్ రాదు మీరు అది మన ఓట కారణం కేవలం రెండే రెండు మీరు మన ఏ చిన్న చిన్న కారణాలు ఉండచ్చు కానీ ముఖ్యంగా ఏంటంటే చంద్రబాబు నాయుడు ఇచ్చిన అలవకాని హామీలు అంటే ఏ అమలు చేయలేని హామీలన్నీ ఇచ్చారా ప్రజలు ఆశాద్యవులు ఇందాక వారు ఎవరు చెప్పినట్టు ఓ నాలుగు వేలు ఇస్తారు లేకపోతే ఇంకా ఎక్కువ ఇస్తారు సో దానికి ఆ ప్రలోభానికి మునిగారు ప్రజలు సో ఐదు శాతం డిఫరెన్స్ వారి అధికారంలో వచ్చారు అంతే తప్ప మనలో మనం దెబ్బలు ఆడుకుని ఆడలేదు ఏదు ఇది ఆలోచన సరైనది కాదు నేను అందరూ కూడా గమనించాలి రెండోది చంద్రబాబు నాయుడు గారు దృష్టి పెట్టారు ఇప్పుడు ఇందాక నేను చెప్పాను అలవకా హామీ నేను ఎందుకు చెప్పానంటే జగన్మోహన్ రెడ్డి గారు నేనే అడిగాను ఏమండి రైతు రుణమాఫీ ఎంతో కొంత లక్ష రూపాయల చేయండి అని అడిగాను బాబు ఇప్పుడు వస్తున్న ఆదాయం తొంభై వేల కోట్లు కలిగి మనం ఇస్తున్న పథకాలక్యో ఖర్చు నూట ఇరవై కోట్లు నూట ఇరవై నాలుగు కోట్లు అవుతుంది ఇదంతా కూడా డిఫిసి ఇప్పుడు ఇవ్వడానికి నానా కష్టాలు పడుతున్నామని చెప్పారు ఆయన నాకే చెప్పండి అక్కడ గుర్తుండి నేను అడిగింది నేను అడిగాను రైతు రుణమాఫీకి ఎంతో కొంచెం సో చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు చాలా చెప్పాడు అందరికి అమ్మఒడిస్తా అన్నాడు రైతు భరోసా అన్నాడు స్త్రీలకి ఉచితం అన్నాడు ప్రతి ఇంట్లో ఆడతలకి ఇచ్చేస్తా అన్నాడు ఇవన్నీ అసాధ్యం అవుతాయని మీరు అనుకుంటారా ఒక ఆరు నెలలో వీళ్ళ రంగు బయట తెలుసుకుంటారు ఇదంతా కూడా అయ్యే పని కాదు ఎంత కేంద్రం సహాయం చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తి ముందు వ్యక్తి తొంభై వేల కోట్లు ఈ హామీలు అమలవుతాయని అనుకుంటారా మీరు ఆయన ప్రజలను పెట్టి ఓటు వేయించుకున్నారు ఒక ఆరు నెలల్లో ప్రజలే ప్రజల్లోనే తిరుగుబాటు వస్తుంది మీరు చూస్తారు తల్లిదండ్రులు ఎందుకంటే ఎవరైనా సరే ప్రజలు అసాధ్యులేదు ఏదో ఇస్తామని చెప్పి అధికారులు కనిపెట్టారు ఇవ్వకపోతే మెరుగపడట్లేదు ఆ రోజులు త్వరలోనే వస్తాయి మీరు అందరూ కూడా గమనించండి అంతేగాని మనలో ఉన్న లోపాలు ఉన్నాయి నాయకుడు ఇస్తాడు ఏదో వాళ్ళని గోనీస్తారు రెండోది దృష్టి చంద్రబాబు నాయుడు ఏంటంటే ల్యాండ్ మీరు లాగేసుకుంటాడు రెండు సీట్లు లాగేసుకుంటాడు మధ్య గ్రామంలో లాగేసుకుంటాడు అసలు ల్యాండ్ ట్యాంకింగ్ మీ అందరికీ అవగాహన నాకు తెలియదు

ఈ చంద్రబాబు నాయుడు గారు ఒక పరిపాలన ఇచ్చాడు చివరిలో మీరు చేసి చివరి వారంలో ప్రజల్లో సారా అంటే సారా తీర్చుడు దానికి తగ్గిద్దామని అవి మాట్లాడుతాం అంతేగాని దాని వల్ల ఏదో వస్తాయి డెఫినెట్ గా మన పార్టీలో కొంచెం సంస్థాగత లోపాలు అందరూ చెప్పినట్టుగా అంటే హిందూ స్థాయి కార్యకర్తలకి డెఫినెట్ గా కూడా వాల్యూలు లేకుండా అయిపోయిందని అందరూ అన్నారు డెఫినెట్గా మీరు చెప్పిన మీ అందరూ చెప్పినవన్నీ కూడా నేను నోట్ చేస్తున్నాను గా జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడైనా చేస్తాను మిమ్మల్ని అందరినీ కోరిక ఒకటి ధైర్యంగా ఉండండి మీకు ఏ సమస్య వచ్చినా కళా రవ్ రావు గారు కానీ నేను కానీ అందుబాటులో ఉన్నాను ఎప్పుడు మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు పలుకుతాం వస్తాం ఇంకోటి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం సుస్థిరంగా లేదు మైనార్టీ గవర్నమెంట్ అది ఏ టైంలో పోతే ఎవరికి తెలియదు सो so, ये टाइम लाने से मिला